అధిక మెజారిటీతో గెలిపించిన మా నియోజకవర్గ ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్ 2024. ఇట్లు వేముల వీరేశం, కాంగ్రెస్ ఎమ్మెల్యే, నకిరేకల్.
అదేవిధంగా మున్సిపాలిటీస్లో కూడా మనము ఒక రోజు కాకుండా, ఎందుకంటే పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయని 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా ప్రతి వార్డులో 134 వార్డ్స్లో కూడా ప్రతి రోజు కూర్చోవడం జరుగుతుంది. ఈ రోజు నిన్న ఈ రోజు మినహా, ఎందుకంటే అది లీవ్ కాబట్టి, సెలవులు కాబట్టి రేపటి నుంచి ఎవరు కూడా, అంటే మున్సిపాలిటీలో కూడా ప్రెస్ అండ్ మీడియా మిత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా క్లారిటీ అనేది పోవాల్సిన అవసరం ఉంది. సో 6వ తారీఖు వరకు వాళ్ళ అప్లికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఈ రోజు వరకు మన డేటా మనం చూసుకుంటే I think 131 villages మేము ఆల్రెడీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది సార్. అండ్ రానున్న సమయంలో కూడా 6వ తారీఖు వరకు మిగతా విలేజెస్ అవుట్ ఆఫ్ 383 మిగతా విలేజెస్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ టౌన్స్లో నేను ముందుగా చెప్పినట్టు 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా సిబ్బందులు అందరూ కూడా కూర్చొని ఉంటారు. హెల్ప్ డెస్క్ ఎవరైనా రాయలేని వాళ్ళు, అర్థం కాని వాళ్ళు ఆ హెల్ప్ డెస్క్ సహకారంతో వాళ్ళ దగ్గర వెళ్ళి ఆ ఫామ్ అనేది నింపించుకొని ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు. ఆధార్ కార్డు అంటే గుర్తొచ్చింది, చాలా మంది ఇది కూడా వేరే జిల్లాలో జరిగింది. మీది ఆధార్ కార్డు ఎలా ఉందో అలాగే అప్లై చేయండి, ఎందుకంటే ఇది ప్రిలిమినరీగా మన డేటా కలెక్షన్ చేసిన చాలా మంది ఆధార్ సెంటర్స్ కి వెళ్ళి చాలా మంది క్యూ కడుతున్నారు. దయచేసి అవన్నీ ఏం అవసరం లేదు ప్రస్తుతం ఉండే స్టేజ్ లో. కాబట్టి అదే విధంగా ఈ గ్యాస్ కి సంబంధించిన సిలిండర్ ఏదైతే ఉందో 500 కి సంబంధించి అక్కడ కూడా చాలా మంది గ్యాస్ స్టేషన్స్ దగ్గర వెళ్తున్నారు, అక్కడ కేవైసీ అనేది చేసుకుంటున్నారు. అది కూడా ప్రస్తుతానికి అవసరం లేదు. మీరు ఇప్పుడు చేయాల్సిన ఏంటంటే దయచేసి ఆ ఏదైతే షెడ్యూల్ ఉందో ఆ రోజు తప్పనిసరిగా మీ అప్లికేషన్ ఫామ్ సరిగ్గా నింపి అక్కడ ఎవరైతే మా సిబ్బంది కూర్చుని ఉంటారో వాళ్ళకి సబ్మిట్ చేయండి. ఎక్నాలెడ్జ్మెంట్ తప్పనిసరిగా తీసుకోండి, ఎందుకంటే అదే మనకి రెఫరెన్స్ పాయింట్ రేపు మేము ప్రాసెసింగ్ చేసేటప్పుడు ఉంటుంది కాబట్టి. సో జిల్లా వ్యాప్తంగా నేను ముందుగా చెప్పినట్టు 28, 29, 30 తారీఖు వరకు 131 గ్రామ పంచాయత్ మేము కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీస్లో రెగ్యులర్గా తీసుకుంటున్నా. ఇప్పుడు వరకు మనకి I think 1,30,000 application, one of the highest. దాని అర్థం ఏంటంటే సిబ్బంది అదేవిధంగా గౌరవ సర్పంచులు అందరి సహకారంతో ప్రజలకి కూడా మనం చేరవేసేయగలిగాము అనేది నేను భావిస్తున్నాను. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు అర్హులు ఉన్న వాళ్ళు
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.